ముద్ద తీసుకోండి, ముద్ద. గణపతికి వెయ్యి నూట పదహారు మోదకులు అద్భుతంగా నడివీధి మహిళలు చేస్తున్నారు. మరి అందరూ కలిసికట్టుగా ఓ super super super, okay super. ఈరోజు నడివీధి గజాననమండలి వద్ద పూజ మరియు ఈరోజు జరిగేటువంటి అన్నసంతర్పణలో భాగంగా కర్ణే ప్రదీప్ ప్రవీణ్ వారి కుటుంబ సభ్యులు ఈరోజు అన్నసంతర్పణ చేస్తున్నారు. మరి ప్రతి సంవత్సరం ఆదివారమే ఎన్నుకొని ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ అన్నసంతర్పణ చేస్తున్నారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే నమస్తే.
ఎలా ఉన్నారు?
బావునా బావునా. నీ యొక్క ఛానల్ను ప్రతి వాళ్ళు చూసి చాలా ఆనందిస్తున్నారు. ఫస్ట్ ఇంపార్టెంట్ నీ కంగ్రాచులేషన్స్.
Thank you sir.
ఎందుకంటే చాలా విషయాలను నువ్వు ఏదైతే ఉన్నదో సూక్ష్మంలో మోక్షంలాగా చాలా చక్కగా అందరికీ వివరిస్తున్నావు. దీనికి ధన్యవాదాలు మొదలు చెప్తూ, ఈ నడివీధి అనేటువంటిది ఒక చరిత్ర కలిగినటువంటి ఈ నడివీధి గణపతి, ఇది వంద సంవత్సరాల పైబడి ఈ ఈ గణపతిని నడిపించడం జరుగుతున్నది.
Okay,
పెద్దలందరి తర్వాత మనమందరం కూడా యూత్ అయినటువంటి మీరు, వేణు, ఆ తర్వాత మా హరీషు, ఆ తర్వాత శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో గంగాధర్ సారు, ఆ తర్వాత చంద్రమౌళి సారు, వీళ్ళందరూ కలిపేసి ఇది ముఖ్యంగా అందరూ కూడా మహిళా మనులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చక్కగా దీన్ని ముందర తీసుకుపోతున్నారు. దీనికి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు.
okay. మీకు ఏ విధంగా ఇలా హైదరాబాద్ నుంచి వచ్చి ఒక సెలబ్రేషన్ ఇక్కడ చేసుకోవడంతో మీకు ఏ విధమైనటువంటి ఆనందం కలుగుతున్నది?
దీనికి ఒక దీనికి ఒక ప్రత్యేక కారణం ఉన్నది. దీనికి కారణం ఒకటే, ఇది మా యొక్క తాతలైనటువంటి కరణి సీతారాం, కరణి రాధాకృష్ణయ్య మరియు ఇతర వీధిలో ఉండేటువంటి పెద్దలందరూ కూడా దీన్ని స్థాపించడం జరిగింది. ఆ కరణివారి వంశంలోని ఒక వ్యక్తి దీన్ని కూడా స్థాపించేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఉన్నారనేటువంటి ఒక మంచి భావనతో మేము ఎక్కడ ఉన్నా కానీ ఒక రోజు ఇక్కడ ప్రసాద స్వీకరణ, ప్రసాద వితరణ ఇవి రెండింటిని కూడా పూజ చేసుకొని మేము చేయాలనేటువంటి మంచి ఉద్దేశంతో ముందుకెళ్ళాం.
గత ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇది దాదాపు నేను నాకు తెలిసి ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నా యొక్క హైదరాబాద్కు షిఫ్ట్ అయినప్పటి నుంచి నేను ఇది చేయడం జరుగుతున్నది.
ఓకే, అదేవిధంగా మరి వీళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. శ్రోతలు మన చంద్రశేఖర్ గారు ఉన్నారు, డిఎస్పి రిటైర్డ్ రిటైర్డ్ ఏఎస్పీ గారు ఉన్నారు. మరి నడివీధి గజానన మండలికి విచేసి పవిత్రమైనటువంటి విఘ్నేశ్వరుని యొక్క మహాప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. మరి వీరిని అడిగి తెలుసు. అన్న నమస్కారం, ఎప్పుడు వచ్చారు హైదరాబాద్ నుండి?
ఈ రోజటి అన్నదాతనే తీసుకొని వచ్చాను.
ఓకే, ఎలా ఉన్నది ఫుడ్? మన బాబా అమ్మ స్వామివారి ప్రసాదం ఏ విధంగా ఉన్నది?
నేను పొద్దున్న నుంచి నాలుక మీద నీళ్లు పోయలేదు, అంత రుచి ఉంటుంది. ఇటువంటి పిలుపును మిస్ చేయకూడదు అని కేవలం ద్రవ పదార్థాల మీదనే ఉన్నా.
ఓకే, సంతోషం,
ఇక్కడ రావడము అంటే చాలా మనకు బాల్యము ఎదురుగా ఉన్న బుద్ధారపు వాళ్ళ గదే మీదనే కాలేజీ డేస్ వరకు అయింది. ఇప్పుడు ఈ భవనాలలో కర్నే బ్రదర్స్ ఆ లెగసీని కంటిన్యూ చేయడం చాలా, నిన్న భజన చాలా అద్భుతంగా ఉన్నది. ముఖ్యంగా మీ డోలక్తో ఆ రిధంతో అదిరిపోయింది. నేను మాధవి కొంతమంది మిగతా వాళ్ళకి వినకుండా కొంచెం వెళ్ళిపోయిన వీళ్ళ లక్ష్మి వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ, ముఖ్యంగా ప్రవీణ్ నృత్యానికి నీ మృదంగం డమరుక చాలా అద్భుతంగా చేశారు. ప్రతి సంవత్సరం ప్రవీణ్ గారు నన్ను తీసుకువచ్చి నాకు ఈ అవకాశం కల్పించాలని చేస్తున్నా.
ధన్యవాదాలు.
సీనన్న, రోహిణి, సులోచన ఇటువంటి మా నా ఫ్రెండ్స్ క్లాస్మేట్స్ తోటి ఉండడం ఇది ఒక అద్భుతమైనటువంటి అపురూపమైన అవకాశం.
Okay, thank you. ఈ విధంగా నడివీధి గజానన మండలి వద్ద సామూహికంగా ప్రశాంతంగా అందరూ కలిసిమెలిసి పని చేసుకుంటూ స్వామివారి యొక్క సేవలో నిమగ్నమై ఉన్నారు. ఈ విధంగా ఒక కుటుంబంలో, నడివీధి కుటుంబంలో ఏ విధంగా అయితే కలిసిమెలిసి పనిచేసుకొని ఒక ఉత్సాహాన్ని తీసుకొని రావడం జరుగుతున్నది. చాలామంది భక్తులు ఇక్కడ భోజనం చేస్తున్నారు. మరి ఇక్కడ ఆ విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. అదేవిధంగా ఇక్కడ రాముడు వేణున్నాడు. మరి ఖతార్ నుంచి వచ్చాడు ప్రత్యేకించి. రేపు వారు ఫంక్షన్ చేయమన్న స్వామివారికి పూజ మరియు అన్న సంతర్పణ చేస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
నేను ఒకసారి లాస్ట్ ఒక మాట యాడ్ చేయదలుచున్నా.
ఒక్క నిమిషం, ఇదే.
మా నడివీధి ప్రత్యేకత ఒక్క భోజనాలే కాకుండా భజనలకు కూడా పేరు పొందినటువంటి ఈ నడివీధి.
ఓకే,
ఇక్కడ రామచంద్ర మన చందన్న యొక్క ఆధ్వర్యంలో మీరందరూ కూడా పిల్లగాళ్ళు దాదాపు ఒక నిన్ననైతే ఇరవై మంది భజనలు చేస్తుంటే ఆ అద్భుతమైనటువంటి కార్యక్రమం మహోత్తరంగా ఉన్నది. ఇది ఇది మన యొక్క తరతరాల నుంచి వస్తున్నటువంటి భజనల కార్యక్రమానికి మనం నడివీధి పేరొందిందని నేను తెలియజేయడానికి సంతోషిస్తాను.
thank you thank you thank you.
Subscribe చేయండి.
మరి ఖతార్ నుండి విద్య వచ్చింది. Hi hi Vidya, how are you?